ఎనిమిది శక్తివంతమైన మా కాళీ మంత్రాలు మరియు వాటిని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. కాళీదేవి యొక్క ఎనిమిది అత్యంత శక్తివంతమైన మంత్రాలు, వాటి అర్థం మరియు వాటిని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. సున్నా ఒకటి కాళీ బీజ్ మంత్రం. ఓం క్రీం కాళీ. అర్థం కే పూర్తి జ్ఞానాన్ని అందజేస్తుంది. ఆరంటే శుభం, నేను అంటే ఆమె విజృంభిస్తుంది మరియు ఇమంటే ఆమె స్వేచ్ఛను ఇస్తుంది. సుప్రీంకి సాయుటేషన్. ప్రయోజనం: ఈ మంత్రాన్ని పఠించడం అన్ని ప్రతికూల శక్తులు లేదా శక్తుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. సున్నా రెండు కాళీమాత మంత్రం. ఓం క్రీం కాళికయే నమః. అర్థం: ఈ మంత్రం మా కాళీ ప్రాతినిధ్యం కోసం ఉపయోగించబడుతుంది. ప్రయోజనం: కాళీదేవి యొక్క ఈ సాధారణ మంత్రం మీకు స్వచ్ఛమైన చైతన్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. సున్నా మూడు మహాకాళీ మంత్రం. ఓం శ్రీ మహాకాళికాయై నమః. అర్థం: నేను దివ్యమాత కాళీకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రయోజనం: ఈ మంత్రాన్ని పఠించడం దైవిక తల్లి నుండి ఆశీర్వాదం మరియు ప్రాథమిక శక్తిని తీసుకువస్తుందని నమ్ముతారు. సున్నా నాలుగు కాళిక ఏ మంత్రం. ఓం క్లీం కాళిక ఏ నమః. అర్థం: కాళీదేవిని నమస్కరించు, స్పృహ మరియు అంతర్దృష్టి గల మనస్సుతో మమ్ములను అనుగ్రహించు మరియు మమ్ములను జ్ఞానవంతులుగా మరియు మేధావులుగా చేయండి. ప్రయోజనం: ఈ మంత్రం అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు, ఇది ఎంత క్లిష్టమైనది అయినా. Test N E W S E N T R T I N M E N T I N D I S P O R T S B U S I N E S S W R L D L I F E S T Y L E H E L T H E D U C A T I O N V I R A L P I C K L E B A L L L O T. Bigg Boss O T T మూడు contestants Rahul G N D H I R V I N D Kejriwal B I L M M A T A B A N R J E N I Y A Y B I N D U D L H I W E A T H A R P R I Y A N K A Gandhi V A D R A B I H A R T exam P O S T P O N E D S U R A J R E V A N N A B I G G Boss O T T మూడు R E V I E W H O R O S C O P E today. సమూహ సైట్లు, live T V, theme, home, latest news, entertainment, India, sports, business, world, lifestyle, health, education, viral, pickle ball, lot, technology మరియు science, auto, visual stories, teen good news, travel, explainer, opinion, spirituality, mirror now, astrology, photos, videos, home live T V, short videos, photos, వార్తలు, ఆధ్యాత్మికం. ఎనిమిది శక్తివంతమైన మా కాళీ మంత్రాలు మరియు వాటిని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. కాళీదేవి యొక్క ఎనిమిది అత్యంత శక్తివంతమైన మంత్రాలు, వాటి అర్థం మరియు వాటిని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి.
కనకాంజలి రాయ్. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇండియన్ ప్రామాణిక కాలమానం ప్రకారం సాయంత్రం ఏడుకు ఎనిమిది నిమిషాలు నవీకరించబడింది. సున్నా ఒకటి సున్నా ఎనిమిది కాళీ బీజ్ మంత్రం. ఓం క్రీం కాళీ. అర్థం కే పూర్తి జ్ఞానాన్ని అందజేస్తుంది. ఆరంటే శుభం, నేను అంటే ఆమె విజృంభిస్తుంది మరియు ఇమంటే ఆమె స్వేచ్ఛను ఇస్తుంది. సుప్రీంకి సాయుటేషన్. ప్రయోజనం: ఈ మంత్రాన్ని పఠించడం అన్ని ప్రతికూల శక్తులు లేదా శక్తుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. సున్నా రెండు సున్నా ఎనిమిది కాళీమాత మంత్రం. ఓం క్రీం కాళికయే నమః. అర్థం: ఈ మంత్రం మా కాళీ ప్రాతినిధ్యం కోసం ఉపయోగించబడుతుంది. ప్రయోజనం: కాళీదేవి యొక్క ఈ సాధారణ మంత్రం మీకు స్వచ్ఛమైన చైతన్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. సున్నా మూడు సున్నా ఎనిమిది మహాకాళీ మంత్రం. ఓం శ్రీ మహాకాళికాయై నమః. అర్థం: నేను దివ్యమాత కాళీకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రయోజనం: ఈ మంత్రాన్ని పఠించడం దైవిక తల్లి నుండి ఆశీర్వాదం మరియు ప్రాథమిక శక్తిని తీసుకువస్తుందని నమ్ముతారు. సున్నా నాలుగు కాళిక ఏ మంత్రం. ఓం క్లీం కాళిక ఏ నమః. అర్థం: కాళీదేవిని నమస్కరించు, స్పృహ మరియు అంతర్దృష్టి గల మనస్సుతో మమ్ములను అనుగ్రహించు మరియు మమ్ములను జ్ఞానవంతులుగా మరియు మేధావులుగా చేయండి. ప్రయోజనం: ఈ మంత్రం అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు, ఇది ఎంత క్లిష్టమైనది అయినా. సున్నా ఐదు కాళీ గాయత్రీ మంత్రం. ఓం మహాకల్యై చ విద్మహే శ్మశాన వాసిన్యై చ ధీమహి తన్నో కలి ప్రచోదయాత్. అర్థం: మా కాళీ జీవ మహాసముద్రంలో మరియు ప్రపంచాన్ని కరిగించే శ్మశాన వాటికలో నివసించేవాడు. మేము మా శక్తిని మీపై కేంద్రీకరిస్తాము. మీరు మాకు వరాలను మరియు ఆశీర్వాదాలను అందించండి. ప్రయోజనం: ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఒక వ్యక్తి యొక్క మనస్సు ఉన్నత స్థితికి మారుతుంది మరియు సాధారణ ప్రాపంచిక ఆలోచనల నుండి కలి యొక్క స్వచ్ఛమైన కాంతికి సంబంధించిన స్పష్టమైన మరియు మరింత అప్రమత్తమైన స్థితికి వెళుతుంది. సున్నా ఆరు దక్షిణ కాళీ ధ్యాన మంత్రం. ఓం హ్రీం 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 హ్రూం క్రీం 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 దక్షిణ కాళికే క్రీం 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 హ్రూం హ్రూం హ్రీం హ్రీం. తాత్పర్యము: భూలోకమును రక్షించువాడు మరియు సర్వవిధములగు ఆపదల నుండి విశ్వమును రక్షించు దేవతను స్తుతించుము. ప్రయోజనాలు: ఈ ప్రత్యేక మంత్రాన్ని పఠించడం వలన మీరు పెద్దవారిగా నటించడం మానేయడంలో సహాయపడుతుంది. దక్షిణ కాళీ ధ్యాన్ మంత్రం విషయాలు కఠినంగా ఉన్నప్పటికీ మీ లక్ష్యాలను సాధించడానికి మీకు మంచి శక్తిని ఇస్తుంది. అలాగే మీరు దక్షిణ కాళీ ధ్యాన్ మంత్రాన్ని చెప్పినప్పుడు అది ప్రజలకు శాంతి, సంతోషం మరియు సంతృప్తిని కలిగిస్తుంది. సున్నా ఏడు పదిహేను అక్షరాల మంత్రం. ఓం హ్రీం శ్రీం క్లీం ఆద్య కాళికా పరమఈశ్వరి స్వాహ. అర్థం: ఓ శక్తివంతమైన కాళీదేవత, మీరు సంతోషకరమైన ఉత్సాహంతో నృత్యం చేస్తారు. మీరు మీ సృజనాత్మక సామర్థ్యాల ద్వారా ప్రపంచంలోని ప్రతిదాన్ని సృష్టిస్తారు. ప్రయోజనం: ఈ మంత్రం ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మికతకు వేగవంతమైన వృద్ధిని తెస్తుందని నమ్ముతారు.
సున్నా ఎనిమిది ప్రార్థన కోసం కాళీమా శ్లోకాలు. క్రింగ్ క్రింగ్ కింగ్ హింగ్ క్రింగ్ దక్షిణే కాళికే క్రింగ్ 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 హ్రింగ్ హ్రింగ్ హంగ్ హంగ్ స్వాహ. అర్థం: ఈ శక్తివంతమైన కాళీ మంత్రం మూడు విత్తనాలు క్రిం, హం మరియు హ్రీం మరియు దక్షిణ కాళికే మరియు స్వాహ అనే పేర్లను కలిగి ఉంటుంది, అంటే సమర్పణ అని అర్థం. ప్రయోజనం: ఈ మంత్రం అజ్ఞానం మరియు మరణ భయం నుండి మనలను కాపాడుతుందని నమ్ముతారు.